ఆ రోజుల్లో ఏషియన్ మైనర్స్, ఆసియా మైనర్స్ అనేటువంటి దేశంలో దైవజనుడు పౌలు అనే పేరు ఒకటి వినపడితే సంచలనం, సంచలనం. ఎవరైనా ఒక కార్యక్రమం చేస్తే ఒక ట్రెండ్ అవుతుంది, ఒక సంవత్సరమో 6 నెలల్లో 2 సంవత్సరాల ట్రెండ్ ఉంటుంది. కానీ పౌలు గారు 25 సంవత్సరాల పాటు సేవ చేశారు. 25 సంవత్సరాలు. 68వ ఏట చనిపోయాడు ఆయన. ఆ 25 మైనస్ చేయండి, ఎంత ఏ వయసులో సేవకు వచ్చాడో మీకు అర్థమవుద్ది. 25 సంవత్సరాల పాటు సేవ చేశారు. 25 సంవత్సరాలు కూడా ట్రెండే. 25 ఏళ్ళు ట్రెండే. ఇంకో సంగతి చెప్పనా, పౌలు గారు ఏ ఇంట ఉంటే ఆ ఇంట సంపద, ఏ పట్టణానికి వెళితే ఆ పట్టణానికి సంపద, ఏ సభకు వెళితే ఆ సభకు సంపద, ఏ సంఘానికి వెళితే ఆ సంఘానికి సంపద. ఎందుకంటే ఆధ్యాత్మిక జీవన శైలికి పెట్టింది పేరు దైవజనుడు పౌలు గారు. ఆయన బోధించే బోధన తీరు, బోధన అంశములు అలా ఉంటాయి. ఎక్కడ ప్రసంగించినప్పటికీ అక్కడ వారి యొక్క అమాయకత్వము, అంధత్వము, చీకటి కోరలన్నీ పోయి వారు వెలుతురులోనికి వస్తారు, వెలుగులోకి వస్తారు వాళ్ళు.